కిచిడి మేనిఫెస్టోతో ప్రజలను మోసం చేయలేరని వైసీపీ avanigadda అభ్యర్థి simhadri ramesh babu అన్నారు. మేనిఫెస్టో అంటే ఎన్నికల తాయిలాలు కాదని విమర్శించారు. మేనిఫెస్టో అంటే ప్రతి ఒక్కటి అమలుపరిచే విధంగా ఉండాలని సూచించారు.
13 రోజుల్లో మనకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఏ గడప చూసినా సరే జగనన్నకు ఓటేయటానికి సిద్ధంగా ఉన్నట్టు బయటకు వచ్చి మరీ చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ 5 సంవత్సరాల పాటు జగనన్న ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు మాట తప్పుకోకుండా పూర్తిగా ఆ హామీల్ని అమలుపరచడమే ఈ రోజు జగనన్న పైన ప్రజలకు అంత నమ్మకం ఏర్పడింది. గతంలో మీరు చాలాసార్లు గమనించుంటారు, మేనిఫెస్టో అనగానే అవి ఎన్నికల తైలాలుగా మాత్రమే పనిచేసే, జనాల్ని ఆకర్షించడానికి మాత్రంగానే ఉండే. కానీ మన జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మేనిఫెస్టో అంటే అందులో ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చాలనే స్థాయికి ఈరోజు తీసుకొచ్చారు. పక్క వాళ్ళ మేనిఫెస్టో కూడా చూస్తున్నాము, అదొక కిచిడి మేనిఫెస్టో తప్ప అమలుకి ఆచరణకి సాధ్యం అయ్యే మేనిఫెస్టో కాదని చెప్పి జనం అందరూ కూడా విశ్వసిస్తున్నారు. మరొకసారి రాష్ట్రంలో జగనన్న తరపున, మంచి మనసున్న నేత తరపున, ప్రభుత్వం తరపున నిలబట్టాకి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అట్లాగే నియోజకవర్గంలో కూడా జనం తరపున ఉండే నాయకుడు ఎవరు, అవసరాలుగా బయటకు వచ్చే నాయకులు ఎవరు అని చెప్పి జనం పూర్తిగా అర్థం చేసుకున్నారు, గమనించున్నారు. ఈ 13 రోజుల్లో మనకి ఎన్నికలు జరగ.